అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హనుమ జయంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఆ స్వామి పూజని చేసుకున్నారు, అలాగే స్వామి దర్శనం దేవాలయానికి వెళ్ళి కూడా చేసుకున్నారని అనుకుంటున్నాను. మీరందరూ ఎలా జరుపుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి ఇవాల్టి వీడియోలో వైశాఖ మాసంలో వచ్చే ఈ రెండవ ఏకాదశి, ఈ ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తుంది, ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పూజని ఇంట్లో సులువుగా ఏ విధంగా చేసుకోవాలి, ఏ సమయంలో చేయాలి, వైశాఖ మాసానికి ఉన్న విశిష్టత ఈ ఏకాదశికి ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఛానల్ నచ్చితే కనుక లైక్ చేసి వీడియోని ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనకి ఏకాదశి తిథి ఆ విష్ణుమూర్తికి ఇష్టమైన తిథుల్లో ఏకాదశి తిథి ఒకటి. అందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని కొంతమంది చేసుకునే వాళ్ళు ఉంటే, కొంతమంది నార్మల్గా స్వామికి పూజ అనేది ఏకాదశికి తప్పనిసరిగా చేసుకుంటూ ఉంటారు. మరి వైశాఖ మాసంలో వచ్చే ఈ ఏకాదశి ఎప్పటి నుంచి ప్రారంభమైంది అని అంటే, దశమి విడిపోయి ఇరవై రెండవ తారీఖు గురువారం రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి కూడా మనకి ఏకాదశి తిథి అనేది ప్రారంభమయ్యి మే ఇరవై మూడవ తారీఖు సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు శుక్రవారం నాడు ఈ ఏకాదశి తిథి అనేది ఉంది. మరి ఈ వైశాఖ మాసంలో వచ్చిన ఈ ఏకాదశిని అపర ఏకాదశి అని అంటారు. మరి ఈ ఏకాదశి పారణ సమయం కూడా ఉంటుంది, అది కూడా వీడియోలో షేర్ చేస్తాను. మరి ఈ ఏకాదశికి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటాం. ఈ వైశాఖ మాసం అంతా కూడా మాధవ మాసంగా స్వామివారిని మాధవుడిగా పూజిస్తూ ఉంటాం. మరి స్వామివారికి ప్రత్యేకంగా పూజాపీఠాన్ని కానీ లేదా నిత్య పూజా మందిరంలో కానీ చక్కని తులసి మాలతో లేదా పూలతో కానీ విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిత్రపటం కానీ లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి చిత్రపటం అయినా పెట్టుకొని శుభ్రంగా మనం ఆ పూజా ప్రదేశాన్నంతా శుభ్రంగా ఉంచుకొని స్వామివారి పటాన్ని అలంకరణ చేసి విగ్రహాల రూపంలో కానీ లేదా పటం రూపంలో అయినా స్వామివారిని పెట్టుకోవాలి. అలాగే మనము ఏ పూజ చేసినా తొలి పూజ గణపతికి చేస్తాం కనుక దీపారాధన చేసిన తర్వాత గణపతికి చేయాలి. ఈసారి అందులో ఈ ఏకాదశి శుక్రవారం వచ్చింది కాబట్టి ఏకాదశి తిథి అనేది చాలా ఎంతో ప్రత్యేకమైన తిథి, స్వామికి అతి ఇష్టమైన తిథి. ఈ రోజున ఎవరైనా కామాక్షి దీపాన్ని కొత్తగా తెచ్చుకొని వెలిగించుకోవాలి అని అనుకుంటే ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చిందండి, చాలా మంచిది. ఆ కామాక్షి దీపాన్ని కొత్తగా తెచ్చుకొని కూడా మీరు వెలిగించుకోవచ్చు. స్వామికి ఎప్పుడు పూజ చేస్తున్నా పిండి దీపాలను వెలిగించుకుంటాం కనుక ఈ వైశాఖ మాసంలో చేసుకునే ఏకాదశి మరింత ప్రత్యేకమైనది. ఈ ఏకాదశికి కూడా స్వామివారికి ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు ఇలా ఎన్ని పిండి దీపాలైనా వెలిగించవచ్చు. వెలిగించి స్వామివారికి ప్రత్యేకంగా అన్ని ఉపచారాలతో పూజ చేసుకొని అష్టోత్తరాలతో పూజ చేసుకున్న తర్వాత ఈ రోజున ప్రత్యేకంగా చదవాల్సింది విష్ణు సహస్రనామం. ప్రతి నెల కూడా మనకి రెండు ఏకాదశులు అనేవి వస్తూ ఉంటాయి. అయితే శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. మనం ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఇన్ని నెలల పాటు ఇన్ని ఏకాదశులు చేయాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా ఒక నెల అడ్డొస్తే ఆ నెల ఏకాదశిని వదిలేసి ఆ నెలలో వచ్చే మిగతా ఏకాదశులు కానీ లేదా ముందు ముందు నెల వచ్చే ఏకాదశులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఆయనకి ఎంతో ఇష్టమైంది అలంకార ప్రియుడు అని స్వామికి పేరు. అలాగే తులసి దళాలంటే ఇష్టం కనుక ఎన్ని పూలు కానీ ఏవైతే మీ దగ్గర వస్తువులు ఉంటాయో వాటితో స్వామివారిని అలంకరణ చేసి అలాగే తులసి దళాలతో స్వామికి అర్చన అనేది చేసుకోండి. అయితే ఈ పూజని బ్రహ్మ ముహూర్తంలో చేస్తే కనుక చాలా మంచిది. ఇరవై మూడో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శుక్రవారం నాడు ఈ పూజను చేసుకోవాల్సి ఉంటుంది కదా. ఇంటికి శుక్రవారం అనగానే లక్ష్మీ కళ ఉట్టిపడేలాగా ముందుగా గడపని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు ఎలాగో పెట్టుకుంటాం కదండి, గడపని కూడా అందంగా అలంకరణ చేసి తెల్లవారుజామున ఈ పూజ చేయదలిచిన వాళ్ళైతే కనుక గడప ముందు తప్పనిసరిగా దీపాన్ని పెట్టిన తర్వాత ఇంట్లో కూడా దీపారాధన చేసి ఈ విధంగా స్వామికి పూజ అనేది చేసుకొని విష్ణు సహస్రనామాన్ని ఈ రోజున పఠించాలి. ఒకవేళ మీకు విష్ణు సహస్రనామం చదవటం రాకపోతే మీరు అవి వింటూ అయినా పూజ చేసుకోవచ్చు. స్వామివారి అష్టోత్తరాలు, గోవిందనామాలు ఇటువంటివి చదువుతూ కూడా స్వామికి పూజ చేసుకోవాలి. మీకు దొరికితే తులసి దళాలు లేదా పసుపు పచ్చని పూలతో స్వామికి పూజలో ఉపయోగించండి. కామాక్షి దీపం ఉంటే వెలిగించుకోండి శుక్రవారం కనుక. అలాగే స్వామికి పూజతో పాటు అమ్మవారికి కూడా తప్పనిసరిగా ఈ రోజున శుక్రవారం ఏకాదశి తిథి అనేది చాలా ప్రత్యేకం కనుక ఈ రోజున అమ్మవారికి మహాలక్ష్మాష్టకం, కనకధార స్తోత్రం లేదా లలితా సహస్రనామం ఇటువంటివి చదువుతూ కూడా అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. ఏదైనా ధన సమస్యలున్నా, ఆర్థిక సమస్యలున్నా అవన్నీ తెల తొలగిపోవడానికి ఏకాదశి రోజు ప్రత్యేకంగా స్వామికి ఇటు అమ్మవారికి ఇద్దరికీ పూజ చేసుకుంటాం. వైశాఖ మాసంలో అందులో స్వామివారికి ప్రత్యేకమైన మాసం కాబట్టి కార్తీక మాసంలో దీపానికి ప్రాముఖ్యత ఉంటే మాఘమాసంలో స్నానానికి, అలాగే మరి వైశాఖ మాసంలో మనకి ఎంతో ముఖ్యమైనది దానం. ఈ రోజున నీళ్ల కుండను కానీ చెప్పులు, గొడుగు, వస్త్రాలు ఇటువంటివి దానం ఇవ్వాలి. ఈ పూజని బ్రహ్మముహూర్తంలో లేదా తెల్లవారిన తర్వాతనే ఈ పూజని ఆచరించవచ్చు. పూజ చేసే వరకు పాలు, కాఫీ ఇటువంటివి తీసుకుని పూజని ఆచరించి ఉపవాసం పూర్తిగా ఉండలేని వాళ్ళైతే పాలు, పండ్లు ఇటువంటివి తీసుకుంటూ కూడా ఉపవాసం అనేది పాక్షికంగా ఉండవచ్చు. ఒకవేళ పూర్తిగా ఉండలేము అని అనుకున్నా కూడా మీరు ఆ మామూలుగా స్వామికి పూజ అయితే చేసుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ లాంటివి వండటం కానీ తినకుండా ఉండటం మాత్రం ఈ రోజున చాలా మంచిది. ఉపవాసం ఉన్నవారైతే కనుక దశమి రోజు నుంచి అంటే ఇరవై రెండవ తారీఖు గురువారం రాత్రి నుంచే ఉపవాసం అనేది ఉండి ఇరవై మూడు ఏకాదశి అంతా కూడా ఉపవాసం ఉండి ఆ ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత శనివారం ఉదయం ఈ ద్వాదశి గడియలు ఉన్న తర్వాత స్వామికి మరొకసారి పూజ చేసుకొని అప్పుడు ఉపవాసాన్ని విడుస్తారు. ఈ పారణ సమయం కూడా ఎప్పుడుందనంటే మే ఇరవై నాలుగవ తారీఖు తెల్లవారుజాము ఐదు గంటల పది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల లోపల, అంటే ఈ సమయంలో ఉపవాసాన్ని విడవచ్చు అనమాట. దీన్ని పారణ సమయం అని అంటారు. ఇలా పూర్తిగా ఉపవాసం ఉండగలిచిన వాళ్ళైతే కనుక జాగారం కూడా చేస్తూ విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ జాగారం ఉంటారు. అలా ఉన్న వాళ్ళు ఇరవై నాలుగో తారీఖు ఉపవాసాన్ని విడుస్తారు ద్వాదశి గడియాలో. అలా పూర్తిగా ఉపవాసం ఉండలేము అనుకుంటే ఉదయం వేళలో పూజను చేసుకొని స్వామివారికి, రాత్రి వేళలో మళ్ళీ మరొకసారి దీపారాధన చేసుకొని సాయంత్రం మీరు కావాలంటే ఏదైనా ఫలహారం లాంటిది, టిఫిన్ లాంటిది తినేయచ్చండి, పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళైతే కనుక. పారణ సమయం అయితే శనివారం, అందులో అది వైశాఖ చివరి శనివారం కూడా అండి, ఎంతో విశేషం కూడా. ఆ శనివారం పూజను కూడా రావి ఆకు దీపాన్ని ఎలా వెలిగించాలో నేను ఆ వీడియోలో చూపించాను. అది మాత్రం వైశాఖ శనివారం చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.
ఇక అందులో మనకి మే ఇరవై నాలుగవ తారీఖు వైశాఖ శనివారం కూడా, ఒకవేళ ఈ పూజను మీరు ఏకాదశి రోజు చేసుకోలేకపోతే కనీసం వైశాఖ శనివారం కూడా ఇదే విధంగా స్వామి పూజను చేసుకోవచ్చు. అయితే ఉద్వాసన చెప్పాలి, స్వామివారి పూజ పీఠాన్ని ఇదంతా సర్ది పెట్టుకోవాలి, ఇలా అన్నీ అలంకరణ చేసి చేసుకున్నాము అనుకుంటే కనుక మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టి అప్పుడు ఇరవై మూడవ తారీఖు శుక్రవారం వచ్చింది కనుక స్వామివారిని కదిలించకుండా అమ్మవారిని కూడా శుక్రవారం కదిలించాం కదా, శనివారం ఉదయం ఎప్పుడైతే ద్వాదశ గడియలో మరొకసారి పూజ చేస్తారో అప్పుడు స్వామివారికి ఉద్వాసన చెప్పేసి మీరు అవన్నీ కదిలించేసి దీపారాధన కొండెక్కిన తర్వాత సర్దుకోవచ్చు. ఈ విధంగా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. అయితే ఏకాదశి రోజున బియ్యానికి సంబంధించిన పదార్థాలు ఏవి కూడా తినకుండా ఉంటేనే మంచిదని అంటారు. గోధుమ రవ్వ ఉప్మా, పాలు, పండ్లు ఇటువంటివి తీసుకుంటూ ఉపవాసం ఉంటే కొంత ఆరోగ్యం బాగున్న వాళ్ళు ఆ విధంగా ఉపవాసాన్ని అయితే చేయవచ్చు. తలస్నానాన్ని ఆచరించండి. ఇక ఆరోగ్యం అంతగా బాగాలేదు కానీ స్వామివారి పూజను చేసుకోవాలా చేసుకోవాలనుకుంటున్నాము అనుకున్న వారైతే కనుక వారు కంఠస్నానం అంటే నార్మల్గా మామూలు స్నానం ఆచరించి మీరు ఈ పూజను చేసుకోవచ్చు. ప్రతి నెల కూడా మనకి రెండు ఏకాదశులు అనేవి వస్తూనే ఉంటాయి. దాంట్లో వైశాఖ మాసంలో వస్తున్న ఈ రెండవ ఏకాదశి శుక్రవారంతో కలిసి రావడం విశేషం. కాబట్టి అమ్మవారిని కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ శుక్రవారం వేళ స్వామివారికి ఇష్టమైన ఏకాదశి తిథి రావటం కలిసి రావటం విశేషం. అందులో ఎవరైతే ఇంట్లో తమంతట తాము సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి అని అనుకుంటే కనుక మీరు ఈ రోజున కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే ఏదైనా గోవిందనామాలు పెట్టి స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేసుకోవాలనుకున్న అటువంటివి చేయాలి అని అంటే ఇరవై మూడవ తారీఖు శుక్రవారం కానీ లేదా ఇరవై నాలుగు వైశాఖ శనివారం రోజు కూడా మీరు ఆ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. పానకం, వడపప్పు, చలిమిడి ఇటువంటివి దేవుని దగ్గర నైవేద్యం కింద, ప్రసాదం కింద మనం సమర్పిస్తాం. నైవేద్యం కింద అవి ప్రసాదంగా స్వీకరిస్తాము. అయితే ఉపవాసం ఉన్నవారు స్వామివారి దగ్గర పెట్టినవి ఏవైతే నైవేద్యంగా పెట్టామో, నివేదన చేశామో అది ప్రసాదంగా స్వీకరించినా కూడా ఉపవాసం ఉన్న వాళ్ళకి తప్పు ఉండదండి. ఇంకా అది తిన్నా కూడా ఇంకా మంచిదే. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుందండి. ఈ ఏకాదశిని అపర ఏకాదశి అని అంటారనమాట. ఇదండి వైశాఖ మాసంలో వచ్చిన రెండవ ఏకాదశి పూజా విధానం. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.